అందరికీ నమస్కారం అండి. ఇంట్లో డబ్బులు నీళ్ళలాగా ఖర్చు కాకూడదంటే ఆడవాళ్ళు ఈ పనులు అస్సలు చేయకూడదు. ఆడవాళ్ళు చేయకూడని ఆ పనులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఆదాయం బాగుంటుంది కానీ అధిక ఖర్చులు ఎక్కువగా ఉంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి, లక్ష్మీ అనుగ్రహం కలగడానికి ఏమి చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం పూజ చేయడం వల్ల లాభాలను పెంచుకోవడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి సాయంత్రం పూజ ముఖ్యం. సాయంత్రం ప్రత్యేక పూజలు చేయండి. సాయంత్రం వేళలో చేసే పూజల్లోని పొరపాట్ల వల్ల డబ్బు సులభంగా నీటిని ఖర్చు చేస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ అంటే ప్రతి ఒక్క ఇళ్లలో సాయంత్రం పూజలోని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ముఖ్యంగా తెల్లవారుజామున 5:30 నుంచి 7 మధ్య కాలంలో కొన్ని పొరపాట్లు చేయకూడదు. స్థిర లక్ష్మి కోసం సాయంత్రం సమయంలో ఈ పనులు చేయవద్దు. ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, మహిళలు, ఆడపిల్లలు కావచ్చు, ప్రధానంగా సాయంత్రం దీపారాధన సమయంలో ఏడవకూడదు. అమ్మాయిలను మహాలక్ష్మిలాగా చూస్తాం కాబట్టి ఆ సమయంలో దీపారాధన చేసి మనం లక్ష్మీదేవి కొలువై ఉండాలని కోరుకునే టైంలో మన పిల్లలు ఇంట్లో ఏడవకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీ బాధపడుతుందో లేక దుఃఖిస్తుందో, మనోవేదన చెందినట్లయితే అక్కడ ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదని శాస్త్రంలో చెప్పబడింది. ఏ ఇంట్లో ఇల్లాలు ఏడుస్తుందో ఆ ఇంట్లో డబ్బు ఉండదు. ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం వేళలో ఇంటిని శుభ్రం చేయకూడదు. సాయంత్రం వేళలో దీపారాధన చేసే సమయంలో తొడవడం కానీ తడబట్టి పెట్టడం కానీ చేయకూడదు. శుభ్రం చేసుకోవాలి అనుకుంటే సాయంత్రం 5:30 లోపు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. తెల్లవారుజామున 5:30కు ముందే సూర్యోదయానికి పూర్వమే దీపారాధన స్టార్ట్ చేయవచ్చు. మీ ఇంట్లో డబ్బులు ఖర్చు కాకూడదంటే సాయంత్రం వేళలో తప్పనిసరిగా ప్రతి ఇంట్లో దీపాన్ని వెలిగించి ప్రతి ఇల్లాలు కూడా స్తోత్ర పారాయణం, కనకధార స్తోత్రం అనేది చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ప్రార్థన చేయవలసిన సమయం ఇల్లు ఊడవడం లేదా తడిబట్ట పెట్టడం లాంటివి చేసినట్లయితే లక్ష్మీదేవి అట్నుంచటే బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇంటిని శుభ్రం చేయడానికి ముందు జాగ్రత్త వహించండి. మన ఇంట్లో పెరుగు అనేది ఎప్పుడు కూడా నిలవ ఉండాలి. పెరుగు అనేది ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. పెరుగు పాత్ర ఖాళీ అయిపోయిన తర్వాత ఆ పెరుగు పాత్ర నీట్గా సూర్యుడు అస్తమించేలోగానే లేదంటే రాత్రిపూట కానీ ఆ పెరుగు పాత్ర నీట్గా కడుక్కొని మళ్ళీ పెరుగు పాత్రను ఖాళీగా ఉంచకూడదు. కాబట్టి పెరుగు ఎక్కడ ఉంటే స్థిర లక్ష్మి అక్కడ ఉంటుంది. కాబట్టి పాలు మరిగి మరియు పెరుగు నిల్వ ఉండాలి. పెరుగు లేదా పాలు లేదు ఖాళీ అయిపోయిందనే పదాలను వాడకూడదు. ఒక చిన్న గ్లాసులో అయినా సరే పాలను కానీ పెరుగును కానీ మనం నిల్వ ఉంచుకోవాలి. ముఖ్యంగా పెరుగు అనేది నిల్వ ఉంచుకోవాలి. సూర్యాస్తమైన తర్వాత ఎవరిని పెరుగు అడగవద్దు, గుర్తుపెట్టుకోండి. పెరుగు రాత్రి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ పెరుగు పాత్ర రాత్రిపూట ఖాళీ అయిపోయినా అప్పటికి కూడా దానిలో కొంచెం నీటిని పోసి పెరుగు ఉన్నట్లుగా భావించాలి. దీపారాధన చేసే సమయంలో ఎవరూ కూడా నిద్రపోకూడదు. సాయంత్రం వేళలో మనం పూజ చేస్తున్నప్పుడు వేరే రూమ్లో కూడా నిద్రపోకూడదు. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళ ఆరోగ్యం బాగా లేకున్నా దీపారాధన చేసే సమయంలో మాత్రం నిద్రపోకుండా ఉండాలి. అంటే సాయంత్రం వేళలో తులసి కోట వద్ద మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా, సూర్యాస్తమయమైన తర్వాత చీకటి పడ్డ తర్వాత కానీ ముఖ్యంగా తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఉదయం నీరు పోయలేదని సాయంత్రం వేళలో నీరు పోయకూడదు. తులసి కోటకు ఉదయం వేళలో మాత్రమే తులసి మొక్కకు నీరు పోయాలి. సాయంత్రం వేళలో దీపారాధన చేసే సమయంలో వంట పాత్రను శుభ్రం చేయకూడదు. అలాగే వంట పాత్రను ఎక్కువగా శబ్దాలు చేస్తూ కడగకూడదు. అలాగే వంటగదిలో శబ్దాలు ఎక్కువగా చేయకూడదు. అలాంటి చోట కూడా లక్ష్మీదేవి నిలవదు. ఒకవేళ ఈ సమయంలో కనుక వంట పాత్రలు ఉన్నట్లయితే దీపారాధన సమయంలో వంట పాత్రలు అనేవి శుభ్రం చేయకుండా ఉంటేనే మంచిది. మనం భోజనం చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు వంట పాత్రను శుభ్రం చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఈ నియమాలన్నింటినీ కూడా పాటించినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలనుకుంటే ముందుగా మీ వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎటువంటి ఎంగిలి పాత్రలు ఏవి కూడా ఉంచుకోకుండా సింక్లో కూడా ఉండకూడదు. ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న రెమెడీ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఈ రెమెడీకి గాను ముందుగా కర్పూరం కానీ లేదంటే పచ్చ కర్పూరం కానీ తీసుకోవాలి. ఈ కర్పూరాలను మనం ఒక వెండి గిన్నెలో మాత్రమే కాల్చాలి. లేదంటే మన దగ్గర ఉన్న వెండి గిన్నెలు ఎలాంటివి లేవనుకుంటే వెండికి సంబంధించినటువంటి ఏవైనా పాత్ర లేదంటే వెండి కుంకుమ బర్రెలు అయినా సరే ఈ పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. ఈ పరిహారాన్ని వంటగదిలో మాత్రమే చేయాలి. ఈ పచ్చ కర్పూరాన్ని ఈ విధంగా వెలిగించినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ రెమెడీకి ఉపయోగించిన వెండి పాత్రను మరి దేనికి కూడా ఉపయోగించకూడదు. ఒక్కసారి కనుక ఈ రెమెడీని పాత్రలో చేసినట్లయితే దీనికి మాత్రం ఆ పాత్రను ఉపయోగించాలి. ఈ రెమెడీని మనం ప్రతిరోజు చేసుకోవాలి. ఇలా 41 రోజులు కనుక మీరు చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇది 100% ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిరనివాసం ఉండాలంటే ప్రతిరోజు చేసుకోవచ్చు. మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు, గొడవలు కానీ ఏవైనా ఉన్నా సరే చిట్కాని పాటించవచ్చు. చెడు ప్రయోగాలు ఏవైనా ఉన్నా సరే ఈ చిట్కా అనేది వాటిని నివారిస్తుంది. ఇలా చేయడం వల్ల అద్భుతమైన లక్ష్మీ కటాక్షం, స్థిర నివాసం కొలువై ఉంటుంది. మన పెద్ద పెద్ద పూజలు చేయకున్నా సరే సాయంత్రం సమయంలో దీపారాధన చేసుకోవడం, ఈ రెమెడీస్ పాటించినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది మీ మీద పడదు. మన సంపాదన మనం కాపాడుకోవచ్చు. మనకి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, లక్ష్మీ బయటకు వెళ్ళిపోకుండా ఉండాలన్నా దీపారాధన సమయంలో ఈ విషయాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. సాయంత్రం దీపారాధన చేసే సమయంలో జుట్టు విరబోసుకునే ద్వారానికి నేరుగా కూర్చుని ఉండకూడదు. ఈ సమయంలో గోలు కూడా కత్తిరించకూడదు. ఫలితం రావడం లేదని, వచ్చిన లక్ష్మీదేవి ఇంట్లో నిలవడం లేదనే దానికి ముఖ్యమైన కారణాలు ఇవే. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఉదయం సాయంత్రం పూట ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ రెండు పూట్ల దీపారాధన చేసినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.